ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మనం ఉగాది పంచాంగ శ్రవణంలో భాగంగా ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి, ఎటువంటి అశుభ ఫలితాలు ఉన్నాయి అనే విషయాల గురించి, అలాగే ఎటువంటి విషయాల్లో మనం జాగ్రత్త తీసుకోవాలి అనే విషయాల గురించి మనం చర్చించుకుందాం. ముందుగా గ్రహ సంచారం ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది అని చూసినప్పుడు, ఈ సంవత్సరం ప్రధానంగా ఉన్నటువంటి 4 గ్రహాలు కూడా వారి స్థానాలు మార్పు అనేది జరుగుతూ ఉంది. మార్చి 30వ తేదీ నుంచి శని భగవానుడు కుంభం నుంచి మీనంలోకి వస్తున్నాడు. దీనివల్ల మకర రాశి వారికి ఏలినాటి శని పోవటం, మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవటం జరుగుతుంది. అలాగే గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మే 15వ తేదీన మారటం జరుగుతుంది. రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోకి రావటం జరుగుతుంది మే 18వ తేదీన. కేతువు కూడా కన్య నుంచి సింహంలోకి రావటం జరుగుతుంది. మిగిలిన గ్రహాలన్నీ సవ్య మార్గంలో ఉంటే రాహుకేతువులు అపసవ్య మార్గంలో సంచరిస్తూ ఉంటాయి. మీనం నుంచి కుంభంలోకి, కన్య నుంచి సింహంలోకి అపసవ్య మార్గంలో రాహుకేతువులు మారతాయి. ఈ యొక్క 2025వ సంవత్సరంలో కొద్దిగా ఏప్రిల్, మే, జూన్ నెలల్లో కొద్దిగా ఆర్థికంగా అందరికీ కూడా కొద్దిగా నెమ్మదిస్తూ ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటే చాలా మంచిది. ఇప్పుడు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి చూసినట్లయితే గురువు ఈ యొక్క సంవత్సరం మే 15 వరకు రాశి ఎందే ఉండి ద్వితీయంలోకి వెళ్ళటం జరుగుతూ ఉంది. గురు భగవానుడు ద్వితీయంలోకి వెళ్ళిన దగ్గర నుంచి వీరి ఆర్థిక ఉన్నతి చాలా బాగుంటుంది. అలాగే శని భగవానుడు దశమం నుంచి ఏకాదశంలోకి వస్తున్నాడు ఏప్రిల్ 30వ తేదీ. ఏకాదశ స్థానంలో రాబోయే 2.5 సంవత్సరాలు ఉంటున్నాడు కాబట్టి వృషభ రాశి వారికి ఒక రకంగా అదృష్టమే అని చెప్పవచ్చు. ఈ యొక్క రాహు ఏకాదశ స్థానం నుంచి దశమంలోకి వెళ్తున్నాడు కాబట్టి అది కూడా శుభగ్రహంగానే మనం పరిగణించవచ్చు. శుభంగానే ఉంది రాహు కూడా. అలాగే కేతువు కూడా శుభంగానే ఉంది. కాబట్టి ఇలా సింహంలో ఉన్నటువంటి కేతువు శుభ ఫలితాలని ఇస్తుంది. ఈ విధంగా చూస్తే ప్రధానంగా ఉన్నటువంటి 4 గ్రహాలు వృషభ రాశి వారికి శుభ ఫలితాలే ఇస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క సంవత్సరం వృషభ రాశి వారికి చాలా చాలా బాగుందనే చెప్పవచ్చు. 100లో 85% శుభ ఫలితాలు వృషభ రాశి వారికి ఉన్నాయి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మిగిలిన గ్రహాలు ఉంటాయి, మాస గ్రహాలు ఉంటాయి. అంటే మనకి నెలలో సంచారం మారేటటువంటి రవి, బుధ, శుక్రులు ప్రతి నెల 30 రోజులకు వారి స్థానాన్ని మార్చుకుంటూ ఉంటారు. కుజుడు 45 రోజులకి స్థానం మారుతూ ఉంటారు. వాటి వల్ల వచ్చేటటువంటి ఫలితాలు వేరియేషన్స్ ఉంటాయి. కానీ ఓవరాల్గా చూసుకుంటే ప్రధాన గ్రహాలన్నీ కూడా వృషభ రాశి వారికి మంచి శుభ ఫలితాలను ఇస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుంది అనుకున్నప్పుడు ఉద్యోగస్తులకి ప్రధానంగా అన్ని అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి, ఆర్థిక వృద్ధి ఉంటుంది, శుభ ఫలితాలు ఉంటాయి. మీరు అనుకున్న ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్ అయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. సానుకూలంగా అద్భుతంగా మీ జీవితం అనేది ప్రశాంతంగా ఈ వృషభ రాశి వారికి సాగుతూ ఉంటుంది. అలాగే ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారు ఇంకా మంచి మంచి వృద్ధి చెందేదానికి, ఆర్థికంగా వృద్ధి చెందేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు ఎప్పటి నుంచో ఈ యొక్క ప్రమోషన్స్ రాకపోవటం కానీ, శాలరీలో హైక్స్ రాకపోవటం కానీ ఇటువంటి జరుగుతూ ఉంటే అవి బాగా జరిగేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అలాగే నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయి. కాబట్టి చాలా మంచి ఫలితాలు రావటం జరుగుతుంది. అలాగే వివాహం కాని వారికి వివాహ జరిగేదానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. మంచి కళ్యాణ సూచనలు కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీరికి వివాహపరంగా కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అలాగే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు వారి పరీక్షల్లో బాగా ఉత్తీర్ణులు అవుతారు. పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయి. వారి స్థాయికి మించిన ఫలితాలు పొందేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. అనుకూలంగా ముందుకు వెళ్తారు. కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. కొద్దిగా ఉన్నట్టుండి వీరు కొన్ని విషయాలు మర్చిపోయేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకొని 1కి 2 సార్లు రివిజన్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే విద్యార్థులకి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కొద్దిగా మ్యాథమెటిక్స్ పరంగా ఈ సంవత్సరం పరీక్షలు రాసేవాళ్ళు మ్యాథమెటిక్స్ పరంగా కొద్దిగా కష్టపడేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి 1-2 సార్లు మ్యాథ్స్ విషయంలో కొద్దిగా చూసుకుంటూ ఉండండి విద్యార్థులు. అలాగే ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు ఏ విధంగా ఉంది? స్త్రీలకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. బంగారు ఆభరణాలు, వస్తు వైడూర్యాలు కొనుక్కునేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది.
గృహబలం బాగుంది. ఇంట్లో వస్తువులు, నూతన వస్తువులు వచ్చేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. మీరు అనుకున్నట్లుగా అన్ని విషయాలు సానుకూలంగా ఉంటాయి. ఇంట్లో సంతృప్తికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. సంతోషకరమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి సుఖ సంతోషాలతో స్త్రీలు హ్యాపీగా వృషభ రాశి వారు ఉంటారు. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఎలా ఉంది అన్నప్పుడు రాజకీయ నాయకులకి ఉన్నత పదవి అవకాశాలు పెరుగుతాయి, ఆర్థికపరమైనటువంటి లాభాలు కలుగుతాయి, ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఆర్థికంగా మేలు జరిగేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అయితే మీరు ప్రధానంగా రాజకీయ నాయకులకు కానివ్వండి, ముఖ్యంగా అనేక మంది అనేక రంగాల్లో పనిచేస్తున్న వారికి చాలా మేలైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వ్యవసాయదారులకు కూడా అనుకూలమైనటువంటి పంటలు వేస్తారు, అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి, ఆర్థికంగా లాభాన్ని చేకూర్చే విధంగా ఉంటాయి, అప్పులు ఉన్నా తొలగే విధంగా వ్యవసాయదారులకు కూడా ఉంది. కాబట్టి అన్ని రంగాల వారికి మేలైన ఫలితాలు ఉన్నాయి. కాబట్టి మనం ఇప్పుడు మీరు ఈ యొక్క మేలైన ఫలితాలు ఉన్నప్పుడు ఇంకా దైవారాధన చేసుకుంటూ ధ్యాన యోగ మార్గాల్ని ఆచరిస్తూ ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే ఇంకా చాలా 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 శుభమైనటువంటి ఫలితాలు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి నవగ్రహ హోమాలు కానివ్వండి, నవగ్రహ శాంతి కానివ్వండి చేసుకుంటూ ఉంటే చాలా మంచిది. అలాగే శ్రీశైలం లాంటి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి శ్రీశైలం, అలాగే శక్తిపీఠాల్లో ఒకటి. కాబట్టి అలా మనకి శ్రీశైలం లాంటి క్షేత్రాల్లో నిద్ర చేయటం, లేదు మంచి మంచి పుణ్యక్షేత్రాల్లో నిద్ర చేయటం అనేది చేస్తూ ఉంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలిగేదానికి ఇష్టదేవత ఆరాధన చేసుకుంటూ ధ్యాన సాధన చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం 2025 దిగ్విజయమైనటువంటి శుభ ఫలితాలు 100లో 85% శుభ ఫలితాలు ఇస్తూ ఉంది. కాబట్టి చాలా నిశ్చింతగా మీరు ముందుకు వెళ్ళొచ్చు. అలాగే మీకు సంపూర్ణ జాతక విశ్లేషణ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి మా నెంబర్లను సంప్రదించి జాతక ఫలితాన్ని, ఇప్పుడు మేము వివరిస్తుంది పంచాంగ ఫలితం అంటే గోచార ఫలితము అంటారు దీన్ని. ఇప్పుడు ప్రస్తుత గ్రహస్థితి ఏ విధంగా ఉంది, జన్మతః ఉండే కర్మస్థితి ఎలా ఉంది అని చెప్పేది జాతకము. ఈ రెండు ఆల్రెడీ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం బాగుంది కాబట్టి జాతకపరమైనటువంటి దోషాలను కూడా సరి చేసుకుంటే ఆటోమేటిక్గా ఉన్న ఆర్థికంగా ఉన్నతి కావచ్చు, ఆరోగ్యపరమైన ఉన్నతి కావచ్చు, అలాగే మిగిలిన అన్ని విషయాల్లో కూడా ఉన్నతి సాధించేదానికి మంచి అవకాశము ఈ సంవత్సరంలో ఉంది వృషభ రాశి వారికి. కొద్దిగా ఏప్రిల్ మే నెలల్లో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోండి. మిగిలిన అన్ని మాసాలు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు, అద్భుతమైనటువంటి పరిస్థితులు బాగా కనిపిస్తున్నాయి. ఇష్టదేవత ఆరాధన చేసుకుంటూ ముందుకెళ్ళండి, మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు కలుగుతుంటాయి. ఇప్పటి వరకు మనం ఈ యొక్క రాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకున్నాం. అయితే ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే. అంటే గోచార ఫలితము అంటే ప్రస్తుత గ్రహస్థితిని గురించి చెప్పేటటువంటి ఫలితాలు. అలాగే మన కర్మచక్రాన్ని గురించి చెప్పేది, మన సంపూర్ణ జాతకం గురించి చెప్పేది మన జాతక చక్రం. జాతక చక్రము అంటే ఎప్పుడంటే మన పుట్టిన సమయాన్ని బట్టి వేసేది. ఆ పుట్టిన సమయాన్ని బట్టి వేసేది సంపూర్ణ జాతకము, ఇది గోచారము. ఈ రెండూ కలిసి శుభంగా ఉన్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి మైనస్గా ఉందనుకోండి, కొంతవరకు శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రెండు కూడా మైనస్లో ఉన్నాయనుకోండి, అప్పుడు చాలా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు సంపూర్ణ జాతక విశ్లేషణ కోసమైతే మమ్మల్ని ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాంటాక్ట్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చును. అలాగే మీరు ఇంకా మెరుగైన రెమెడీలు తెలుసుకోవాలనుకున్నా, ఇంకా యోగపరమైనటువంటి రెమెడీలు, అలాగే ఇంకా ఎక్కువ రెమెడీలు చేసుకొని మీ జీవితాన్ని పండించుకోవాలనుకున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ సమాచారం నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ జ్ఞానాన్ని 10 మందికి అందజేయండి. అప్పుడు మీరు ఆనందంగా ఉంటారు, 10 మంది ఆనందంగా ఉంచుతారు. అలా ఈ యొక్క జ్ఞానాన్ని 10 మందికి పంచుకోవడం వల్ల మీకు కూడా వారి జీవితాల్లో మార్పు వస్తే ఆ శుభ ఫలితాలు మీకు కూడా కలుగుతూ ఉంటాయి. మన తోటివారు బాగు మనం కోరితే మన బాగు భగవంతుడు కోరుతాడు. ఆ విధంగా ఈ విషయాన్ని 10 మందికి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మీరు ఆనందంగా ఉండండి, 10 మందిని ఆనందంగా ఉంచండి. శుభం భూయా, సర్వే జనా సుఖినో భవంతు.